దుంపల్లో మంచి దుంపలు క్యారెట్, బీట్రూట్. కంటికి ఒంటికి చాలా యాంటీ ఆక్సిడెంట్స్ని, పోషకాలను అందించే బీపీని తగ్గించడానికి ఇట్లాంటి లాభాల కోసం క్యారెట్, బీట్రూట్లు బాగా ఉపయోగపడతాయి. వీటిని చాలామంది పిల్లలు ఇష్టపడని వారు కూడా ఉంటారు. ఆ రంగు చూస్తే భయపడే వాళ్ళు ఉంటారు. అలాంటి వారికి బీట్రూట్, క్యారెట్ పొడులు ఇప్పుడు చక్కగా అందుబాటులోకి వచ్చేస్తున్నాయి. మీలో చాలామంది ఆ బీట్రూట్ పొడి, క్యారెట్ పొడి, బీపీ ఎక్కువ ఉన్నవారు బీట్రూట్ పొడి చాలా బాగా ఉపయోగపడుతుంది. అందులో నైట్రిక్ ఆక్సైడ్ ఎక్కువ ఉండి రక్తనాళాలు వ్యాకోచింపజేస్తుంది అనమాట. ఆ బీట్రూట్ పొడి వెజిటబుల్ జ్యూసుల్లో కానీ ఇతర జ్యూసుల్లో కానీ నీళ్ళల్లో కానీ కలుపుకుని త్రాగొచ్చు. అలాగే పిల్లలకి కంటి చూపు మెరుగవ్వాలంటే పుల్కా పిండిలో ఈ క్యారెట్ పొడిని ఎక్కువ కలిపేశారనుకోండి, ఇండైరెక్ట్గా ఎక్కువ క్వాంటిటీ క్యారెట్ వెళ్ళిపోతుంది అనమాట. కంటి చూపు మెరుగవటానికి క్యారెట్ పొడి. అట్లాగే వంటల్లో ఉప్పు లేని లోటు లేకుండా మంచి టేస్ట్గా వంటలు చప్పదనం లేకుండా కమ్మగా ఉండటానికి పాలక్ పొడి. మనం పాలక్ పొడి రూపంలో వేసినప్పుడు తక్కువ వేసినా ఎక్కువ టేస్ట్, సాల్టిష్ నేచర్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మన ఆరోగ్యాలయంలో వంటల్లో పాలక్ పొడిని ఎక్కువగా ఉపయోగిస్తుంటాం. పాలకూర కూడా జ్యూసులు పేస్ట్ చేసేస్తుంటాం. అలాంటి పాలక్ పొడి వంటలు చప్పదనం లేకుండా కమ్మగా ఉండటం కోసం, విటమిన్ కే రిచ్ పాలక్ పొడి, అట్లాంటి దానికోసం అది వాడుకోవచ్చు అనమాట. అలాగే పుదీనా పొడి అంటే మన లోపల బాగా ఇన్ఫ్లమేషన్స్ తగ్గించడానికి, శ్లేష్మాన్ని తగ్గించడానికి, దగ్గు కఫం లాంటివి ఉన్నప్పుడు తగ్గించడానికి, ఇమ్యూనిటీని బూస్ట్ చేయటానికి పుదీనా చాలా మంచిదన్నమాట. అలాంటి పుదీనా కూడా మంచి ఫ్లేవర్ కదా, ఆ పొడిని కూడా మనం పుల్కాల్లో కానీ జ్యూసుల్లో కానీ ఈ కారపొడుల్లో కానీ ఇట్లాంటి వాటికి వాడుకోవచ్చు అనమాట. ఇలాంటి పొడులన్నీ కూడా ఇప్పుడు న్యాచురల్గా ఈ మధ్య మనకు అన్నీ అందుబాటులోకి వస్తున్నాయి. మరి ఏ టు జెడ్ న్యాచురోపతి సంస్థ వారు కూడా the good health brand మీద ఇలాంటి నాలుగు పొడులను కూడా మీకు ఒరిజినల్ క్వాలిటీని తెచ్చి చక్కగా అందిస్తున్నారు. మరి మనందరం కూడా ఇప్పుడు ఆశ్రమంలో మేము ఇట్లాంటివన్నీ వాడుతున్నాం బాగా. మీరు కూడా ఇంట్లో వాడుకుంటే కూడా మీకు, మీ పిల్లలకి, కుటుంబానికి ఆరోగ్య లాభాలు మంచిగా వస్తాయి. కాబట్టి ప్రయత్నించి చూడండి.